Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, చాలా రోజులైంది మీకు మా మొక్కల్ని షేర్ చేసి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చాయి. ఇదైతే కొత్త మొక్క, తెచ్చిన మొక్క. ఫ్లవర్స్ అయితే బ్లూమింగ్ అయినాయి. చాలా అన్ని మొక్కలు అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు షేర్ చేద్దామని ఈరోజు ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంటాయి. సో ఈరోజు వీడియో ఏంటంటే, చెప్పాను కదా, మొక్కలు అయితే చాలా బాగా గ్రీనరీగా ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అన్ని కలర్ ఫ్లవర్స్ అనేవి బ్లూమింగ్ అయినాయి. అది మీకు షేర్ చేద్దామని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే చూడండి, చూసిన తర్వాత మీకు నచ్చుతుంది, తప్పకుండా లైక్ చేయండి. ఫ్లవర్స్ అన్నీ ఒకే రోజు రావటం వల్ల చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఎలా ఉందో ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఫ్లవర్స్, మా కుండీలు ఎలా ఉన్నాయి వర్షం పడిన తర్వాత అయితే తప్పకుండా కామెంట్ చేస్తానని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూసేయండి.